ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు రెండవ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ఈ దినము నుండి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ గ్రంథంలో మనము దావీదు యొక్క ఏలుబడి గురించి, అతడు ఏ విధంగా రాజుగా చేయబడ్డాడో, అతడు ఎలా అనేకమైనటువంటి జయాలు సాధించాడో, అతడు ఎలా పాపములో పడిపోయాడో, తన జీవితాంతం వరకు తన జీవితంలో ఎలాంటి సమస్యలను అతడు ఎదుర్కొన్నాడో ఈ పుస్తకములో మనము చదువుతాం. ఈ రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయములో మనము సౌలు యొక్క మరణమును గురించి చదువుతాం. సౌలు దావీదును ఎంతగా ద్వేషించాడంటే అతడు పది సంవత్సరాల కంటే ఎక్కువ సమయము దావీదును చంపడానికి ఇశ్రాయేలు దేశమంతా కూడా తరిమినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. చిట్ట చివరకు ఈ సౌలే మరణించినట్లుగా ఈ మొదటి అధ్యాయములో వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, ఒకవేళ నీవు గనుక దావీదు స్థానంలో ఉంటే ఈ వార్త విన్నప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావో నాకు తెలియదు, కానీ దావీదు ఎలా స్పందించాడో మనమందరము కూడా గ్రహించాలి. మొదటి సమూయేలు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయములో సౌలు ఆత్మహత్య చేసుకున్నాడు అనే విషయాలు గత ధ్యానములో మనము నేర్చుకున్నాం. కానీ ఒక అమాలేకీయుడు ఏం చేశాడు అంటే దావీదు యొక్క అనుగ్రహమును పొందాలి అని దావీదు దగ్గరకు వచ్చి ఒక అబద్ధం చెప్పాడండి. అతడేం చెప్పాడు అంటే, సౌలు యొక్క అభ్యర్థన మేరకు నేను సౌలును చంపాను అని ఆ అమాలేకీయుడు దావీదుతో చెప్పాడు. అంత మాత్రమే కాదు, సౌలు యొక్క కిరీటమును కడియమును దావీదుకు ఇచ్చినట్లుగా ఈ ఒకటవ అధ్యాయములో మనం చూస్తాం. అంటే అమాలేకీయుడు ఏమనుకున్నాడు అంటే, దావీదుకు సౌలు మీద ఎలాగైనా కోపం ఉంటుంది కాబట్టి నేను చేసినటువంటి పనికి దావీదు ఆనందపడి నాకు ప్రతిఫలాన్ని ఇస్తాడు అని ఆశించాడండి. కానీ దానికి బదులుగా దావీదు ఏం చేశాడు అంటే, తన వస్త్రములు చింపుకొని ఏడ్చి సౌలు కొరకు రోజంతా కూడా ఉపవసించి సంతాపన చేసెను అని ఒకటవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. అప్పుడు దావీదు ఏం చేశాడు అంటే ఆ అమాలేకీయుడితో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు, నీవు భయపడక యెహోవా అభిషేకించినటువంటి వానిని చంపుటకు నీవేళ అతనిపై చెయ్యి ఎత్తితివి అని అతనిని అడిగినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. సౌలును చంపడానికి ఆ అమాలేకీయుడు తెగించినందుకు ఆ అమాలేకీయుని చంపడానికి తన వారిలో ఒక వ్యక్తికి ఆజ్ఞాపించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దావీదు ఎప్పుడైతే ఆజ్ఞాపించాడో ఒక సైనికుడు వచ్చి ఆ అమాలేకీయుని కొట్టి చంపినట్లుగా మనం చదువుతాం.
అతడు చెప్పినటువంటి ఆ అబద్ధానికి అతడు గొప్ప వెలను చెల్లించవలసి వచ్చింది. కానీ ఇక్కడ దావీదు యొక్క వైఖరిని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు దావీదును దేవుని యొక్క హృదయానుసారుడిగా చేసినటువంటి వాటిలో ఈ అంశం కూడా ఒకటండి. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మును హింసించు వారి కొరకు మీరు ప్రార్థించండి, మిమ్మును శపించు వారిని మీరు దీవించండి అని మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయములో నలభై నాలుగో వచనములో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియచేసినటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో, దావీదు ఆ పాత నిబంధన కాలంలోనే క్రీస్తు చెప్పినటువంటి ఈ మాటలు నెరవేర్చాడండి. అతడు పాత నిబంధన కాలములో క్రొత్త నిబంధన వైఖరిని కలిగి ఉన్నాడు. దావీదు సౌలును ద్వేషించలేదు, ఏమాత్రము కూడా ద్వేషించలేదు. సౌలు తన అభిషేకమును పోగొట్టుకున్నప్పటికీ నేను అతనిని ముట్టను అని దావీదు చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ సౌలు చనిపోయిన తర్వాత దావీదు ఒక విలాప గీతమును సౌలు కొరకును యోనాతాను కొరకును వ్రాసి యథార్థ హృదయముతో వారి గురించి ప్రశంసతో కూడినటువంటి అద్భుతమైన మాటలను అతడు మాట్లాడుతూ ఉన్నాడు. తన పట్ల కీడు చేసినటువంటి వ్యక్తి ఎడల ఒక క్రైస్తవుడు ఎలా ప్రవర్తించాలో మనము దీని నుండి ఒక పాఠముగా నేర్చుకోవచ్చండి. ఇశ్రాయేలు నీ భూషణమగువారు నీ ఉన్నత స్థలముల మీద హతులైరి, ఆహాహా బలాఢ్యులు పడిపోయిరి అని దావీదు ఒక విలాప గీతాన్ని ఆలపిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములోను ఇరవై ఐదు ఇరవై ఏడు వచనాల్లోనూ వ్రాయబడి ఉన్నాయి. దావీదు యోనాతానును ఎంతగా ప్రశంసించాడో దావీదు పాడినటువంటి ఈ విలాప గీతములో మనమందరము కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క యోనాతాను దావీదుకు ప్రాణ స్నేహితుడు, చాలా సన్నిహితుడైనటువంటి స్నేహితుడు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కానీ అతడు సౌలును కూడా అనేక విజయాలు సాధించినటువంటి బలాఢ్యుడు అని దావీదు ప్రశంసించినట్లుగా ఈ వాక్య భాగములో మనం చదువుతాం. భక్తుడైనటువంటి దావీదు సౌలులో ఉన్నటువంటి మంచిని మాత్రమే చూశాడండి, చెడును ఆయన చూడలేదు. అక్కడితోనే విడిచిపెట్టేశాడు. అంటే మంచిని చూచి దానితోనే ఆయన వదిలేశాడు. అతడు సౌలును తీర్పు తీర్చకుండా అతని తీర్పును న్యాయముగా తీర్పు తీర్చేటువంటి దేవునికి వదిలిపెట్టి వేశాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ఈ విషయములో కూడా దావీదును మనము దేవుని హృదయానుసారునిగా చూస్తామండి. అటువంటి వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఈ దావీదును ఇశ్రాయేలు ప్రజల యొక్క సింహాసనముపై ఉంచెను అని మనమందరము కూడా ఎరిగి ఉన్నాం.
ప్రభునందు ఆత్మీయులరా, ఇంకా దావీదులో ఉన్నటువంటి మంచి గుణం ఏమిటంటే ప్రతి దానికి కూడా దావీదు యెహోవా యొద్ద విచారణ చేస్తూ వస్తూ ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. రెండవ అధ్యాయములో మొదటి వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రతిసారి కూడా యుద్ధము జరిగినప్పుడల్లా కూడా ఈ యుద్ధానికి నేను వెళ్ళాలా లేదా, ఈ యుద్ధంలో నేను ఏం చేయాలి, గెలుస్తానా లేదా అని చెప్పి దేవుని యొక్క చిత్తము కొరకు, దేవుని ప్రణాళిక కొరకు దావీదు ప్రతినిత్యము కూడా ప్రభువును అడుగుతూ ఉన్నాడు అని లేఖన భాగములో మనం చదువుతాం. రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయములో పదిహేడవ వచనము నుండి ఇరవై ఐదవ వచనం వరకు మనం చదువుకుంటే ఆ విషయాలన్నీ కూడా అక్కడ వ్రాయబడి ఉన్నాయి. అంత మాత్రమే కాదు, దేశంలో కరువు వచ్చినప్పుడు అసలు ఈ కరువు ఎందుకు వచ్చిందో ఆ కరువును బట్టి కూడా అతడు ప్రభువును ప్రార్థించాడు. ఈ విషయాలు రెండవ సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనములో వ్రాయబడి ఉన్నాయి. అన్ని విషయాల్లో కూడా ప్రభువును అడుగుతూ ఉన్నాడు. కానీ మూడు విషయాల్లోనే దావీదు పడిపోయాడు. దేవునిని అడగలేదు, దేవుని చిత్తానికి అతడు లోబడలేదు. ఆ మూడు విషయాలు ఏమిటంటే, ఒకటి, అతడు ఆరుగురు భార్యలను వివాహం చేసుకున్నాడు. ఏ విషయములో కూడా ప్రభువును ఈ దావీదు అడగలేదండి. రెండవ సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక రెండవదిగా బత్షెబ అనబడినటువంటి స్త్రీని మోహించి ఆ స్త్రీతో పాపమును చేసిన తరువాత ఆమె భర్తను యుద్ధములో చంపించాడు. ఈ విషయాలు రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయములో వ్రాయబడి ఉన్నాయి. ఇక మూడవదిగా అతడు ఇశ్రాయేలు యొక్క జనాభాను లెక్కించాడు. ఎందుకొరకు లెక్కించాడు అంటే, యుద్ధం వచ్చినటువంటి సమయంలో నా దగ్గర ఉన్నటువంటి సైన్యం సరిపోతారా లేదా, వారి దగ్గర ఎక్కువ సైన్యం ఉన్నారు కదా, నా సైన్యం ఎంతమంది ఉన్నారో అని చెప్పి ఈ సైన్యమే నాకు బలము అన్నట్లుగా అతడు లెక్కింపు చేశాడండి. ఆ విషయంలో కూడా దేవుడు కోపగించుకున్నాడు. నీ బలము నేను కదా, నీ సైన్యం కాదు కదా అని చెప్పి ఆ విషయంలో దేవుడు కోపగించుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ విషయాల్లో దావీదు తప్పిపోవడం వలన అతడు చాలా పెద్ద వెలను చెల్లించవలసి వచ్చింది. అంటే చాలా నష్టపోయాడండి. కానీ మిగతా విషయాల్లో ఏ ఏ విషయాల్లో దేవుని యొక్క నడిపింపు కొరకు అతడు ఎదురు చూశాడో అన్ని విషయాల్లో కూడా దేవుడు దావీదుకు సహాయమును చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కనుక దావీదు కొన్ని విషయాల్లో దేవుని మీద ఆధారపడకుండా ఆయన నష్టపోయాడో ఆ నష్టపోయినటువంటి దానిలో నుండి కొన్ని గుణపాఠాలు దేవుడు మనకు హెచ్చరికగా ఇస్తూ ఉన్నాడు. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.